పిలాతు యూదుల రాజు ఈయనే అని ఎందుకు రాయించాడు యేసయ్య శిలువపై తెలుసా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 38లో యూదుల రాజు ఈయనే అని ఆయనకు పైగా వ్రాయబడెను. యూదుల నాయకులను ఎగతాళి చేయడానికి పిలాతుకు యేసు నిజంగా రాజన్న నమ్మకం లేకపోయినా యూదుల మత నాయకులపై కోపంతో ఆయన ఇలా రాయించాడు. మీరు ఇదే రాజుని చంపమని నన్ను బలవంత పెట్టుతున్నారు, అయితే మీ రాజునే నేను సిలువ వేసి చూపిస్తాను అని ఉద్దేశంతో వెగటుగా ఈ శీర్షికను వ్రాయించాడు. రోమన్ చట్ట ప్రకారం ప్రజలకు చెప్పాలి, యేసుపై వారు వేసిన ఆరోపణ తనను రాజుగా ప్రకటించుకున్నాడు అని. దానినే పైగా రాయించారు. పిలాతు వెగటుగా రాసిన ఈ మాటలు దేవుని దృష్టిలో శాశ్వత సత్యంగా మారాయి. అది 3 భాషల్లో రాయబడి ఉంది: హెబ్రీలో, లాటిన్లో, గ్రీకులో. యోహాను సువార్త 19వ అధ్యాయం 20వ వచనంలో ఈ సంఘటన మనకు కనిపిస్తుంది. అంటే ప్రపంచమంతటా వారికి ప్రకటించబడింది యేసే నిజమైన రాజు అని. యేసు శిలువపై వ్రేలాడుతూ ఉన్నప్పుడు ఆయన తలపై ఒక శాసనాన్ని రాశారు. అది ఆయనను గౌరవించేందుకు కాదు, కానీ అవమానపరచడానికే. రోమన్ సైనికులు మరియు యూదుల నాయకులు ఇలా వెగటుగా అనుకున్నారు, ఈయన మీ రాజా, చూడు శిలువపై వేలాడుతున్నాడు అని. పరలోకానికి ఇది ఎలా కనిపించింది? ఆ శాసనంలో వ్రాయబడిన మాటలు వెగటు కాక సత్య ప్రకటన అయ్యాయి. యేసే నిజంగా రాజు. యేసే నిజంగా రాజు, యూదులకే కాక ప్రతి విశ్వసించే హృదయానికి రాజు. ఆయన సింహాసనం బంగారంతో కాదు, కలపతో చేయబడింది. ఆయన కిరీటం రత్నాలతో కాదు, ముళ్ళుతో చేయబడింది. ఆ బాధలో ఇతర రాజులు చేయలేని పని ఆయన చేశారు. తన ప్రజల కోసం తన ప్రాణాన్ని అర్పించారు. ప్రపంచం అక్కడ బలహీనతను చూసింది. దేవుడు తన గొప్ప శక్తిని వెల్లడించాడు. సిలువ ఓ ఓటమి కాదు, విజయం. వెగటుగా రాయబడిన ఆ శాసనం ప్రపంచానికి ప్రేమ మరియు సత్యపు జెండాగా మారింది. యేసే మీ జీవితానికి నిజమైన రాజా. మాటల్లో కాదు, మన నిర్ణయాల్లో, విశ్వాసంలో, ఆయన పట్ల మన విధేయతలో ఆయన రాజ్యాన్ని మనం చూపించాలి.
యూదుల రాజు ఈయనే శిలువపై సత్య ప్రకటన. పిలాతు ఆ శాసనాన్ని వ్రాయించాడని తెలుస్తుంది. ఈ దేశ ప్రజలకు యేసుకు అవమానం కలిగించేందుకు దేవుని దృష్టిలో ఆ వెగటు ఒక దివ్య సత్యమైంది. యేసు నిజంగా రాజు, యూదులకు మాత్రమే కాదు, ప్రపంచమైన ఆయన పాలనలోకి రావాల్సిందే. భూలోక రాజులు బంగారు కిరీటాలు ధరించి సింహాసనాలపై కూర్చుంటారు. యేసయ్య ముళ్ళలతో కిరీటం శిలువపై వ్రేలాడుతూ తన రాజ్యాన్ని స్థాపించాడు. బలంతో కాదు, బలి ద్వారా ఆయన విజయం సాధించారు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6 నుండి 7 వచనాల్లో, జెకర్యా గ్రంథం 9 నుండి 9 వంటి వాక్యాల్లో దావీదు వంశానికి చెందిన రాజును దేవుడు వాగ్దానం చేశాడు. పిలాతు వెగటుగా వ్రాసిన ఆ శాసనం అప్రమత్తం కాకపోయినా ప్రజలకు యేసే ఆ రాజని ఘోషిస్తుంది. యోహాను 19:20 ప్రకారం ఆ శాసనం హిబ్రూ, లాటిన్, గ్రీకు భాషల్లో వ్రాయబడి ఉంది. ఆయన సమస్త జనులకు రాజే అని సంకేతం. యెహెజ్కేలు కాలంలో దేవుడు చెడ్డ రాజులపై తీర్పు ప్రకటించాడు. యేసు ఆ తీర్పును తనపై తీసుకుని శిలువపై నుంచి ప్రేమ, న్యాయం, క్షమాపణతో నిండిన సత్యం రాజ్యాన్ని స్థాపించాడు. కొంతమంది ఆ శాసనాన్ని వెగటుగా చూశారు. కానీ కుడివైపున్న దొంగ మాత్రం విశ్వాసంతో ఇలా అన్నాడు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం ఉంచుకో అని. ఆ శాసనం ప్రతి మనిషిని ఒక ప్రశ్న ముందుంచుతుంది. ప్రార్థించుకుందాం. యేసయ్యా, నీవే నా రాజువి. నీవు శక్తితో కాకుండా ప్రేమతో నీ అంతటిని నాకిచ్చావు. నీ కృపతో నిత్య జీవమును పొందేందుకు నన్ను దీవించు. నా ప్రతి అడుగును నీ రాజ్య గమనంలో నడిపించు. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.